Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడి ఉంది. ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము. అది కాస్త ఇప్పుడు వాయుగుండంగా మారడం అయితే జరిగింది. మనకు ఈ వాయుగుండం అనేది దిశ పూర్తిగా మార్చుకోవడం అయితే జరిగింది. పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాము. కొన్ని ప్రాంతాల్లో అయితే పంట నష్టం కూడా జరిగే అవకాశం అయితే ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్నది ఉపగ్రహ చిత్రం. మన భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఎందుకోసం అంటే మనకు గతంలోనే ఒక అల్పపీడనం ఏర్పడింది అనుకున్నాం. ఆ అల్పపీడనము మనకు తమిళనాడు సైడ్ వెళ్తుంది అనుకున్నాము. దాని తర్వాత మరలా వచ్చేసి మనకు ఉత్తరం వైపుకు వెళ్ళిపోతుంది, లేకపోతే మయన్మార్ బర్మా సైడ్ వెళ్ళిపోతుంది అనుకున్నాము. కానీ అల్పపీడనం యొక్క రూట్ అనేది రోజు రోజుకు మారడం అయితే జరుగుతుంది. నిన్నటి వరకు ఒకలా ఉన్నింది, ఈ రోజు వచ్చేసరికి మరోలా ఉన్నింది. ఈ రోజు వచ్చేసరికి పూర్తిగా మనకు మనకు ఎక్కడ శ్రీకాకుళం అటువైపు నుంచి అంటే తీరాన్ని తాకే అవకాశం అయితే లేదు. దగ్గరికి వెళ్ళిన తర్వాత మరలా యూటర్న్ తీసుకొని బంగాళాఖాతంలోనే ఒక బలహీనపడి అక్కడే స్థిరమయ్యేటట్టు మనకు కనిపిస్తుంది. కానీ మనకు ఈరోజు సాయంత్రం వరకు అంటే నవ డిసెంబర్ పంతొమ్మిదో తేదీ సాయంత్రం వరకు అయితే చెదురుముదురుగా కరెక్ట్గా మనకి సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాలలో వర్షాలు చూస్తాము. ఈరోజు సాయంత్రం నుండి అంటే ఐదు ఆరు సమయం తర్వాత నుండి రాత్రి సమయాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాలలో అయితే ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలని సమాచారం కూడా ఇప్పుడు తెలుసుకుందాము. మనమైతే ఇప్పుడు వర్షాలు వచ్చేసి డిసెంబర్ పంతొమ్మిదో తేదీ, ఇరవై తేదీ, ఇరవై ఒకటో తేదీ ఈ మూడు రోజుల వాతావరణ సమాచారము, వర్షాలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం ఇప్పుడు తెలుసుకుంటాము. ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే విశాఖపట్నం సరిహద్దు ప్రాంతంలో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో కంప్లీట్గా ఉత్తరాంధ్రలో అయితే కొంత రైతులకు శాపమనే చెప్పుకోవాలి ఈ వర్షాలు. ఎందుకంటే ఇప్పుడు వరి కోత కొంతమంది కోస్తున్న టైం ఇది. ఈ సమయంలో ఉత్తరాంధ్రలో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక వీడియో చేయడానికి చాలా సమయం పడుతుంది. సో నేను ఇప్పుడు వచ్చేసి భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు ఫస్ట్ చెప్తాను. ఇక ముఖ్యంగా తీసుకున్నట్టయితే గోదావరి ప్రాంతాలు, ఇక్కడ రాజమహేంద్రవరం కావచ్చు, కడియము, మండపేట, అనపర్తి, రామచంద్రపురము, వేసంగి, కరప, ద్రాక్షారామము, అదేవిధంగా కోరంగి, యానము, కాకినాడ, సామర్లకోట, పిఠాపురము, ఉప్పాడ, తుని, అన్నవరము, రౌతులపూడి, అదేవిధంగా కృష్ణదేవిపేట, మారేడుమిల్లి, గుడిసె, రంపచోడవరము, అదేవిధంగా మనకు పాడేరు, యలమంచిలి, విశాఖపట్నం, గాజువాక, అనకాపల్లి, అచ్యుతాపురం, యలమంచిలి, అదేవిధంగా కోట ఊరట్ల, రేవు పోలవరము, అదేవిధంగా వేంపాడు, పెంటకోట, అదేవిధంగా యలమంచిలి, నర్సీపట్నం, కృష్ణదేవిపేట, లంబసింగి, చింతపల్లి, అదేవిధంగా పాడేరు, మడుగుల, అదేవిధంగా శృంగరవపుకోట, విజయనగరము, భోగాపురము, అదేవిధంగా రణస్థలము, చీపురుపల్లి, పొందూరు, రాజము, గణపతి నగరము, సాలూరు, అదేవిధంగా బొబ్బిలి, అరకు వ్యాలీ, శ్రీకాకుళము, పొందూరు, పాలకొండ, పొందూరు, నర్సన్నపేట, కోటబొమ్మాలి, టెక్కిలి, పలస, హిరమండలం, అదేవిధంగా కొత్తూరు, పాలకొండ, తణుకు, పార్వతీపురము, మక్కువ, సాలూరు, బొబ్బిలి, కొత్తూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉత్తరాంధ్రలో నేను చెప్పుకున్న ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రాంతాలలో అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం. భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనకు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఇవి వచ్చేసి విశాఖపట్నము, గాజువాక, దేవాడ, అచ్యుతాపురము, రాంపల్లి, రేవు రేవు పోలవరము, దార్లపూడి, అదేవిధంగా యలమంచిలి, అచ్యుతాపురము, అనకాపల్లి, చోడవరము, అదేవిధంగా వేంపాడు, పెంటకోట, తుని ఈ పరిసర ప్రాంతంలో మనకు నర్సీపట్నంలో కూడా నర్సీపట్నము, రోలుగుంట ఈ ప్రాంతంలో మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే తప్పకుండా కనిపిస్తుంది ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం. కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వచ్చేసి మోస్త తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు ఒకసారి తెలుసుకుందాము. మనకు చిత్తూరు, తిరుపతి ఆ ప్రాంత ప్రజలకైతే సేఫ్ అని చెప్పుకోవాలి. ఆ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశ అవకాశాలు అయితే లేదు ఈ రానున్న రెండు మూడు రోజుల వాతావరణం ప్రకారం అయితే. తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, అదేవిధంగా ప్రకాశము, బాపట్ల, మంచిలీపట్నము, అదేవిధంగా భీమవరము, ఎన్టీఆర్ డిస్టిక్, అదేవిధంగా ఏలూరు, అమరావతి, పల్నాడు, అదేవిధంగా నర్సరావుపేట, కడప, అన్నమయ్య, సత్యసాయి, అదేవిధంగా నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, మహబూబ్ నగరు, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, జన్గాను, యాదాద్రి, భువనగిరి ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు వర్షాలే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది ఇప్పుడు చెప్పుకున్న ఆ ప్రాంతాల్లో మాత్రమే. అదేవిధంగా ఇక్కడ పుట్టపర్తి, సత్యసాయి డిస్టిక్ కావచ్చు, కడపలో ఉత్తర భాగాలు, అదేవిధంగా ద దక్షిణ భాగాలు, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ప్రకాశం డిస్టిక్లోని ఉత్తర భాగాలు, అదేవిధంగా దక్షిణ భాగాలు, ఆ భాగాల్లో అయితే మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు నైంటీ పర్సెంట్ కనిపించడం లేదు. అక్కడ మనకు ఒకవేళ ఉన్నా కూడా చిరు జల్లులు నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఆకాశం మేఘావృతమై ఉంటుంది, కానీ మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి వర్షాలే ఆ ప్రాంతాల్లో ఇప్పుడు కర్నూలు, నంద్యాల, అనంతపురము, అదేవిధంగా ప్రకాశం డిస్టిక్లోని ఉత్తర భాగాలు, దక్షిణ భాగాలు, అదేవిధంగా మనకు పడమర భాగాలలో మనకు వర్షాలు చాలా తక్కువ నమోదయ్యే అవకాశాలు అయితే మనకు ఈ ప్రాంతాలలో ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనకు ఈ రానున్న రెండు మూడు రోజులు చలి తీవ్రత అయితే కాస్త ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు తెలంగాణ విషయంలో ఇక్కడ నాలుగు ఐదు డిస్టిక్లు చెప్పుకున్నాం. ఆ డిస్టిక్లో మనకు మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, అదేవిధంగా పడమర తెలంగాణ ఈ భాగాలలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు నైంటీ పర్సెంట్ కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి వర్షాలే, జల్లులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రానున్న ఈ రెండు మూడు రోజులు ఆ ప్రాంతాలలో చలి తీవ్రత అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ ఈ రెడ్ మార్క్ ఒకసారి చూడండి. ఈ ప్రాంతాలలో మనకు వర్షాలు వచ్చేసి నైంటీ పర్సెంట్ పడే అవకాశం అయితే లేదు. నేటి నుంచి చూసుకున్నా కూడా నవ డిసెంబర్ పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు ఈ ప్రాంతాలలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం లేదు. మిగతా ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంది. ఒకసారి ఉత్తరాంధ్రలో ఈ వర్షాలు భారీగా నమోదవడానికి కారణం ఏందో ఒకసారి చూద్దాము. ఒకసారి ఈ యానిమేషన్ని చూడండి. ఇక్కడ మనం చూస్తున్నది మనకు వాయుగుండం యొక్క రూట్ అనేది మనం ఇంతకుముందు పైకి అల్లే వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ అది యూటర్న్ తీసుకొని బంగాళాఖాతంలోనే మనకు అది బలహీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము మనం ఇంతకుముందు ఇక్కడ శ్రీలంక లేదా తమిళనాడుకు టచ్ అవుతుంది కనుక మనకు తిరుపతి, నెల్లూరు ఆ పరిసర ప్రాంతంలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదవుతుంది అనుకున్నాం. కానీ ఇది పూర్తిగా ఆంధ్ర తీరం వెంబడి అలా ఉత్తరం వైపు కొనసాగిన తర్వాత మరలా యూటర్న్ తీసుకొని మనకు బ్రహ్మ వైపు వెళ్తుంది అనుకున్నాం. అది కూడా ఫెయిల్ అయింది. కానీ అది యూటర్న్ పూర్తిగా తీసుకొని మళ్ళ మరలా ఆ అల్పపీడనం అనేది బంగాళాఖాతంలోనే బలహీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడనం అనేది ఉత్తరం వైపుకు కొనసాగడం వలన మనకు ఉత్తరాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది ఈ రూట్ కారణం చేత. నేను గతంలో ఒక వీడియోలో చెప్పాను అనమాట, మనకు ఈ అల్పపీడనం అనేది తమిళనాడుకు తీరాన్ని తా తాకే అవకాశాలు ఉన్నాయని. కానీ అది గిన తాకింటే ఉత్తర ఇది సారీ మనకు తిరుపతి, నెల్లూరు ఆ ప్రాంతాలలో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు చూసేవాళ్ళం. కానీ ఆ ప్రాంత ప్రజలైతే సేఫ్ అనేసి ఇప్పుడు అంటున్నాను. ఈ అల్పపీడనం అనేది ఉత్తరం వైపు మూవ్ అవ్వడం వలన ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇది ప్రస్తుతం ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే ఒక అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారనేసి భావిస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you thank you for watching this video. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. Thank you.